AV NEWS కి స్వాగతం. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు వాసురెడ్డి ప్రవీణ్ రెడ్డి మాట్లాడారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు వివిధ ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందని, విద్యార్థులకు చదువుతో పాటుగా వ్యాయామం చాలా అవసరమని తెలుపుతూ క్రీడలు విద్యార్థుల్లో నైతిక విలువల్ని పెంచుతూ చక్కటి క్రమశిక్షణకు దోహదం చేస్తాయని పేర్కొంటూ విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి చదువుతో పాటు క్రీడలు ఉపయోగపడతాయని, క్రీడల ద్వారా చక్కటి శారీరక మానసిక ఆనందం పొందడం జరుగుతుందని విద్యార్థిని విద్యార్థులు ఆటల్లో గెలుపు ఓటములను సమానంగా స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లాంటి మొదటి మొదలగు అంశములలో ఈ క్రీడలు జూనియర్స్ మరియు సీనియర్స్ విభాగంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో గర్ల్స్ అండ్ బాయ్స్ అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ క్రీడల్ని విజయవంతం చేయడానికి వారి యొక్క సహకారం, మా ఉపాధ్యాయుల యొక్క సహకారం ఇందులో ఎంతో ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ క్రీడలు నిర్వహించుకోవడం వల్ల ఇందులో విద్యార్థుల యొక్క ప్రతిభ అనేది మనకు వెలుగులోకి వస్తుంది. వాళ్ళు వెలుగులోకి వచ్చినటువంటి క్రీడాకారులని మనము వాళ్ళకు స్పెషల్ కోచింగ్ ఇచ్చేసి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో మరి జాతీయ స్థాయిలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రీడలు అనేది ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పాఠశాలలో కూడా వ్యాయామ ఉపాధ్యాయులు నిర్వహించడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మన తొర్రూరు పాఠశాలలో ఈ క్రీడలు నిర్వహించుకోవడం అనేది, ఈ క్రీడల్లో క్రీడలు నిర్వహించుకోవడం, ఈ క్రీడల్లో వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి వారిని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పంపించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి
విద్యతో పాటు క్రీడలు, వ్యాయామం కూడా.
అదేవిధంగా మనకు విద్య ఎంతైతే ముఖ్యమో విద్యతో పాటు క్రీడలు కూడా అంతే అవసరము. ఎందుకంటే ఏ క్రీడా ఏ ఏ విద్యార్థి అయితే క్రీడల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందో ఆ విద్యార్థి క్రమశిక్షణ అనేది అలవడుతుంది. అదేవిధంగా క్రమశిక్షణ ఏ విద్యార్థికి అయితే ఉంటుందో ఆ ఆ విద్యార్థికి విద్య కూడా వస్తుంది. అదేవిధంగా వాళ్ళు కూడా మనకు పాఠశాలకు పేరు తీసుకురా పేరు తీసుకొచ్చే విధంగా, మంచి జీపీఏ వచ్చే విధంగా వాళ్ళు ఉపయోగపడుతుంది. కాబట్టి క్రీడలు అనేది మానసిక ఉత్సాహానికి, మానసిక మానసికంగా ఎంతో ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేసినట్టు విద్యార్థులు విద్యలో కూడా ముందుంటారని చెప్పేసి ఈ ఈ ఈ సందర్భంగా తెలియజేస్తాం. AV NEWS మాకు పాఠశాలలో జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తెలిసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. అందులో భాగంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు AV NEWS వారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.